ఒక చోట ఉన్నవాడు ఎప్పుడు ఇంకో చోటకి వెళ్ళాలంటే కొంచెం సమయం పడుతుంది. అంటే దేవుడు సమయానికి రాలేడు అనమాట. సమయానికి రాకపోతే ఇంకెందుకు? దేవుని యొక్క తత్వాన్ని వాస్తవంగా చెప్పింది హిందూ ధర్మం మాత్రమే. ధరణిమయీం భూమి రాపు అనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ, అది భగవద్గీత చూసుకోండి. ఏ స్తోత్రం చూసినా, ఏ దేవుడికి సంబంధించి చూసినా ఈ పంచభూతాత్మకమైన వాడు భగవంతుడు అనే మాట ఉండకుండా స్తోత్రం ఉండదు. దీన్నే పరమార్థం తెలుసుకోవలసింది మనం ఏమిటంటే, ఈ పంచభూతాలతోనైనా ఈ శరీరం తయారైంది, నీ శరీరం, నీ పక్క వాళ్ళ శరీరం అన్నీ. మరి వాళ్ళెవరండి? మనం ఎంతమంది దేవుళ్ళని అంగీకరిస్తాం, మనిషి దేవుడు అంటే అంగీకరించం. దేవుడు ఎవడు? నా తలకాయ, మా ఆవిడ, మా అబ్బాయి, మా కోళ్ళు, మా అత్తగారు, ఇవన్నీ నువ్వు పెట్టుకున్నావు. వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దైవస్వరూపాలు. ఈసారి వాళ్ళతో దెబ్బలాడు వచ్చినప్పుడు నేను దేవుడితో దెబ్బలాడుతున్నాను అనుకో, అరక్షణంలో మానేస్తావు దెబ్బలాట. దీని పరమార్థం అది. పంచభూతాత్మకాయ నమః, వాయవే నమః, ఇంద్రాయ నమః. ఈ నమః నమః ఏం ఉపయోగం లేదు. ఇది ఎన్నిసార్లు నమః అన్న మన మనహ నమః తిరగేయండి మనహ, అది మారలేదు. ఈ నమః ఆ మనహకి వెళ్ళాలి, అది వెళ్ళట్లేదు మనకి. ఎందుకంటే మనకి భేదబుద్ధి పోలేదు. పోనీ భేదబుద్ధి నిజమా? భూమిని తరణి మయి, భూమిని భూమి అన్నావు నువ్వు. ఈ భూమి దీనికి తూర్పు దిక్కు అని పేరు పెట్టి, ఎవరికి తూర్పు దిక్కు? నీకు. భారతీయులకు అది తూర్పు దిక్కు, అమెరికా వాడికి అది పశ్చిమ దిక్కు. మీరు గమనించండి, భూమి గుండ్రంగా ఉంది. మరి నీకు తూర్పు అయింది ఇంకోటికి పశ్చిమం అవుతుంది, నీకు ఉత్తరమైంది ఇంకోటికి దక్షిణం అవుతుంది, నీకు ఉదయం అయితే ఇంకోటికి అస్తమయం అవుతుంది, వాడికి అస్తమయం అయితే మనకు ఉదయం అవుతుంది. మంచి కన్యాకుమారి వెళ్ళాం మేము అనంత పద్మనాభ చతుర్దశి నాడు, భాద్రపద శుద్ధ చతుర్దశి, గొప్ప మంచి రోజు అనిపించింది. ఎందుకంటే ఇటుపక్క సూర్యాస్తమయం, చంద్రోదయం, పూర్ణిమ కదా సుమారుగా. మర్నాడు పొద్దున్న మళ్ళీ చూస్తే ఈ పక్క సూర్యోదయం, చంద్రాస్తమయం, రెండు ఒకేసారి, రెండు దిక్కుల్లో. దీన్నే మాఘుడనే మహాకవి చూసి ఇటుపక్క ఒక బంగారపు గంటలా చంద్రుడు, ఇటుపక్క ఒక బంగారపు గంటలా సూర్యుడు ఉన్నాడు, ఈ మధ్యలో ఉన్న ఆకాశం అంతా ఏనుగులా ఉంది. కాబట్టి ఒక ఏనుగుకి మహారాజు గారు ఊరేగుతుంటే అటో గంట ఇటో గంట కడతారు, ఘంటాద్వయ పరివారిత వరణేంద్రనీలాం అన్నాడు. ఆ ఉపమానానికి అద్భుతమైపోయి మా సాహిత్య విమర్శకులు మల్లినాథ సూరి సహాయన ఘంటామాఘుడు ఘంటామాఘుడు అన్నారు. బా ఏం గంట కొట్టాడా, గంట మీద భలే ఉపమానం చెప్పాడు. సూర్యుడో గంట, చంద్రుడో గంట. కవిత్వంలో ఉండే వైవిధ్యం. ఈ శ్లోకానికి అర్థం మామూలేనండి. పంచభూతాలు ఆయనే, సూర్యచంద్రుడు ఆయనే, యజమాని ఆయనే. ఇది తాత్పర్యం గ్రహించడం విషయం కాదు. కానీ నిగమానాం ఐదంపర్యం చకాస్తి, ఏమిటా చకాస్తి? మనకు ఆస్తి. అది గ్రహించిన వాళ్ళం మనం ఎప్పుడూ ఈ పంచభూతాత్మకమైన ప్రపంచం ఎవరితోనూ కూడా రాగద్వేషాలకు లోను కాకూడదు. దెబ్బలాటమే కాదు, ప్రేమించడం కూడా అతిగా వద్దు, ప్రేమించవలసిందే, అతిగా వద్దు. అలాగే ద్వేషం కూడా, కోపం కూడా ఉండాలి, ఆ పరిమితి తెచ్చుకోవాలి, కోపం రాకూడదు.
ఎందుకని భగవంతుడు పంచభూతాత్మకంగా ఎందుకు మారాడు? ఆయన ఓ చొక్కాగా మారాడు. చొక్కాని దేవుడి దగ్గర పెట్టి నీళ్లు పోసేయకూడదు, చొక్కా పాడైపోతుంది. చొక్కాని పూజించే విధానం ధరించడమే. ఒక ఉంగరాన్ని పూజించే విధానం వేలికి పెట్టుకోవడమే. అన్నాన్ని పూజించే విధానం కళ్ళకద్దుకు నోట్లో వేసుకోవడమే. అలాగే మట్టిని పూజించే విధానం తొలగించేయడమే శరీరం నుంచి. అది నేల మీద ఉంటే దాన్ని చక్కగా చేసి దాంట్లో పంట పండించడం. ఆ పంటను పూజించే విధానం కోసుకోవడమే. ఇది అంటే పంచభూతాత్మకమైన ప్రపంచమంతా భగవంతుడైనా దాని ఆరాధనా విధానం ఏమిటయ్యా? భగవద్గీతలో మనకి 18వ అధ్యాయంలో చెబుతాడు. యతః ప్రవృత్తిర్భూతాని ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఏ భగవంతుడి నుంచి, ఈ ఆత్మ పదార్థం నుంచి ఈ సృష్టి అంతా ఏర్పడిందో, ఏన సర్వమిదం తతం, ఏ ఆత్మ తేజస్సు చేత ఈ జగత్తంతా వ్యాపించి ఉందో, పంచభూతాత్మకమే ఈ జగత్తం చెబుతున్నావు, బాగానే ఉంది, మరి ఆరాధించడం ఎలాగా? ఎందుకంటే మట్టిని చూస్తే నాకు పూజ చేయాలని అనిపించదు, మట్టేనా పూజిస్తామండి? అన్నాన్ని పూజించడం అంటే అన్నం మీద మళ్ళీ నీళ్లు చల్లుతారా, అన్నం మీద మళ్ళీ కుంకం వేస్తారా? పాడైపోదు. అన్నాన్ని తినడమే. అంటే భగవంతుడు చెప్పాడు స్పష్టంగా, నాయన అన్నాన్ని తిను, మట్టిని చేసే విధంగా చెయ్యి, పంట పండించుకుంటావో వదిలిపెడతావో లేకపోతే విభూతిగా చేసి రాసుకుంటావో అలా చెయ్యి. అందుకని మట్టిని బీట మీద పెట్టి నువ్వు పసుపు కుంకం చల్లమని చెప్పాలా. ఆ మట్టితో ఒక దేవుడు బొమ్మ చేసి చల్లమన్నారు, అది వేరు, మట్టి కాదు, అక్కడ దేవుడు బొమ్మ అయింది. ఓ వాచి ఉంది, గడియారం, ఇది భగవత్ స్వరూపమే, ఇది పంచభూతాత్మకమే. దీన్ని పూజించే విధానం దీని మీద నీళ్లు పోసేయకూడదు, తిరగడం మానేస్తుంది. దీన్ని పెట్టుకోవాలి, దీన్ని చూసుకోవాలి, కానీ దాన్ని రోజు తుడుచుకోవాలి, కాస్త కాంతిగా ఉంటుంది. అంతే. దేని ఎలా స్వకర్మణ తమభ్యర్చ్య, నీ పని ఏదైతే ఉందో అలా చేయి చాలు, నీ పని నువ్వు చేయి చాలు. అంటే నువ్వు ఉన్న చోట ఉండి నీ స్వధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తే సమస్త భగవత్ పూజలు చేసినట్టే. మనం ఇలాగే ఉన్నామా? ఓవర్ యాక్షన్లు చేయకుండా ఉన్నామా? అందరం అతి చేస్తున్నాం, అతి మన పని తప్ప ఇతరుల పనులన్నీ నెత్తి మీద వేసుకో. దీనివల్లే మొత్తం ప్రపంచం చెడుతుంది. అలా కాకుండా పంచభూతాత్మకమైన అమ్మవారి యొక్క స్వరూపం అయితే నువ్వు ఉన్న చోట ఉండొచ్చుగా, ఉన్న ఆరాధన చేయొచ్చుగా, ఉన్న పని ఏదో చేయొచ్చుగా, వేరే వృత్తి ఎందుకు కోరుకుంటున్నావు అసలు? వేరే పనికి ఎందుకు వెడుతున్నావు బయటికి? అంటే ఇక్కడ అమ్మవారు ఉందని నువ్వు నమ్మడం లేదనమాట. ఆ నమ్మకం కలగడమే దీనికి.